ఇక్కడ పోలీసు వాళ్ళందరూ వచ్చి నిలబడ్డారు. తర్వాత ఈ పంచాయతీరాజ్ సిబ్బంది కూడా ఇక్కడ మనం చూస్తుంది. 5 నెలలుగా జీతాలు ఇవ్వని గ్రామ పంచాయతీ వాళ్ళు చేతులెత్తండి. దింపండి. 9 నెలలుగా జీతాలు అందని వాళ్ళు చేతులెత్తండి. దింపండి. 7 నుంచి 9 నెలలు జీతాలు అందని వాళ్ళు చేతులెత్తండి. 10 నెలలు, 11 నెలలు కూడా జీతాలు రాని వాళ్ళు ఉన్నారా? ఓకే. ఒకసారి విలేకరులు వచ్చారు. కనీసము ఈ పత్రికల ద్వారా వచ్చినన్నా ఈ ప్రభుత్వానికి ఏమన్నా కనువిప్పు కలుగుతుందేమో. కార్మికులారా, మన జీతము అరుణ్ కుమార్ చెప్పినట్లు 9,500, నెలకు లక్ష 2 లక్షలు వస్తున్న వాళ్ళ జీతాలు ఆగవు. దానికి బడ్జెట్ లేదు, బడ్జెట్ ఉంటుంది. మనం మాత్రం బడ్జెట్ లేదా? రేవంత్ రెడ్డి మహబూబ్నగర్కి వచ్చి 32 కార్పొరేషన్లో కార్పొరేషన్ చైర్మన్లని, పార్టీ కొరకు పనిచేసిన వాళ్ళని, వాళ్ళకంతా తగిన పదవులు ఇచ్చి సత్కారం చేస్తామని మాట్లాడిండు. సిగ్గుచేటైన విషయం. ఒక్కొక్క కార్పొరేషన్ చైర్మన్కు నెలకు 1,00,000 రూపాయలు తగలబెట్టాలి. 30-40 మంది, 37 మంది కార్పొరేషన్ చైర్మన్లు అంటే నెలకు ఒక 40 లక్షలు ఖర్చు పెట్టాలి ఒక్కొక్క కార్పొరేషన్ చైర్మన్కి. నీవు అది చైర్మన్లు నీకు జ్ఞాపకం ఉన్నారు. ఈ రోజు పనిచేస్తున్న గ్రామ పంచాయతీలకు అవార్డులు తీసుకొస్తున్న గ్రామ పంచాయతీ కార్మికులకు మాత్రం జీతం ఇవ్వనికే బడ్జెట్ లేదు. బడ్జెట్ లేక కాదు, వాళ్లకు తిండి చాలక. బడ్జెట్ లేదనే మాట కాదు. టీఆర్ఎస్ గవర్నమెంట్ కాలంలో అంటే ఒక్కొక్క ప్రభుత్వం కాలంలో ఇది ఎప్పుడు రేపు బయటపడుతుంది, ఇప్పుడు ఏడ బయటపడుతుంది మనకు. టీఆర్ఎస్ గవర్నమెంట్ కాలంలో గొర్రెల కుంభకోణంలో 700 కోట్లు తిన్నారు అధికారులు, మంత్రులు. 700 యాడి గొర్రెల కుంభకోణమే. గొర్రెలు ఇచ్చిండ్రు కదా గ్రామాలలో కురుబ గొల్లలకు, గొర్రెలు ఇచ్చిన దాంట్లో 700 కోట్లు మేసిండ్రు. ఇంకా గొర్రెలకెంత మేపాలి? 700 కోట్లు మేపనికి వస్తుంది మీకు. ఎప్పుడు? టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఒక్కొక్క గ్రామ పంచాయతీ కార్మికుడికి 55,000 మందికి 700 కోట్లని పంచితే 1,27,000 రూపాయలు వస్తాయి. 55,000 మందికి. మనకు 10,000 జీతం అలకాగెళ్ళిపోతుంది కదా. నెలకు 9,000, 10,000 లెక్కేసినా 1,20,000 కదా జీతం. అంటే మనం సంవత్సరం అంతా కష్టం చేస్తే వచ్చే 1,27,000ని 700 కోట్లు తిన్నారు టీఆర్ఎస్ కాలంలో ఒక్క గొర్రెల్లా.
ఇంకా గడిలు ఎంత తింటారు, ఇంకా లైబ్రరీలు ఎంత తింటారు, ఎక్కడ ఎంత తింటారో ఎవరికి తెలియదు చరిత్ర. మళ్ళీ ఈ పంచాయతీరాజ్లో బీచింగ్ కొన్నాము, అవి కొన్నామని సర్పంచులు ఎంత తింటున్నారు, ఎంత తింటున్నారు, డబ్బుకు కొదవలేరు. నువ్వు చూడండి, వాడు ఎమ్మెల్యే అయితే మాత్రం మామూలుగా ఉంటాడు, అయినాక వానికి పెద్ద ఎత్తున సంపాదన ఉంటుంది. మన అధికారులు, నీవు ఏ అధికారి ఇంటి మీద దాడి చేయి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఏ ఇంటి మీద ఈ ఇంటి మీద దాడి చేస్తే బంగారు బిస్కెట్లే వెళ్తాయి, బంగారు బిస్కెట్లే వెళ్తాయి వాళ్ళ ఇండ్ల మీద దాడులు చేస్తే. ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి బంగారు బిస్కెట్లు? అంత డబ్బు ఉంది కదా. మాకు 9,500 మాకు అడ్డమైందే, 9,500 మాకు ఇవనికి ఇబ్బంది అవుతుందా? సిగ్గుచేటైన విషయం. కనుక నేనేం చెప్పదలుచుకున్నంటే, ఇప్పుడు అరుణ్ కుమార్ చెప్పినట్లు బయట కూలిపోతే 100 రూపాయలు ఉంది, 1000 రూపాయలు ఉంది, 1000 వరకు, 500 నుంచి 1000 రూపాయల వరకు. అంటే నెలలో 30 రోజులు పనిచేస్తే 500-500 యావరేజ్గా పనిచేసినా 15,000. నేనంట మొత్తం గ్రామ పంచాయతీలో ఇంకొక్కడెవ్వరు చీపురు పట్టకుండా, ఇంకొక్కరు పానా పట్టకుండా, ఇంకొక్కరు స్క్రూ డ్రైవర్ పట్టకుండా, స్టీరింగ్ పట్టకుండా మనం ఆపగలిగితే ఈ ప్రభుత్వానికి బుద్ధి వస్తుంది. మన గ్రామ పంచాయతీ కార్మికులు ఎవరు ఎట్లుండరు అన్నా, 9,500 వస్తున్నాయి కదా, ఇది కానీ పోతే కష్టం కదా, బతకలేమా? బతకలేమా? గెర్రె కోసి గెర్రె కొట్టి నిలబడాలి. ఎవరన్నా చీపురు పట్టుకుంటూ ఉంటే చీపురుతోనే కొడతాం రా, బానర్లు పట్టుకుంటే బానర్లతోనే కొడతాం, మమ్మల్ని అంతా జైల్లో పెట్టి మీ పని చేయించుకోండి. ఇట్లా అన్నికి ఎందుకు చేత కావడం లేదు? ఇక్కడ ఎంత మొత్తుకున్నా అరణ్య రోదన, పైసలు లేవు, బడ్జెట్ లేదంటాడు ఆ బాస్ వచ్చి, ఏం చేయలే. కనుక పోలీసు వాళ్ళు కూడా చెప్పదలుచుకున్నాం, బడ్జెట్ లేవు, పైసలు లేవు అని వాళ్ళంటే కుదరని మాట. తగిన హామీ ఏమి ఇవ్వదలుచుకున్నావు? లేకుంటే మమ్మల్ని అంతా దొరకబోయి పోలీస్ స్టేషన్లో పెడితే పెద్ద చరిత్ర. మమ్మల్ని అందరినీ పెట్టండి, అందరినీ జైల్లో పెట్టే పుణ్యమే. జైల్లో వారానికి ఒకసారి మాంసం అన్న పెడతారు. మన సంసారానికి 9,000తోన మాంసం కాదు కదా, ఆడ మంచిగా 200 గ్రాములు తూకం వేసి పెడతారు జైల్లో. జైలే మేలు కదా దీనికంటే, ఏం అవసరం ఇంకా? కనుక తగిన హామీ మాకు కావాలి. మేమేం బంగారు బిస్కెట్లు అడుగుతలేం, 1,00,000 రూపాయల జీతం అడుగుతలేం. వాస్తవంగా మనిషి బతకాలంటే 1,00,000 కావాలి, ఒక కుటుంబం అంటే 1,00,000, ఒక మనిషి జీవించడం అంటే 1,00,000. లేదా ఎన్ని ప్రభుత్వ రంగాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకందరికీ 1,00,000 జీతం అంటే కూడా చాలా వస్తుంది అంటున్నారు పాపము. మీరు చూడండి, పోలీసు వాళ్ళు అందరిని అడగండి, వాళ్ళందరూ ఈఎంఐలు పెట్టి లోన్లు తెచ్చుకున్నారు. 50,000, 70,000, 80,000 జీతం వచ్చినా వాళ్ళు లోన్ తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉందో లేదా? అప్పులే ఉన్నాయి. అంటే 1,00,000 రూపాయలు ఉన్న అప్పులే ఉన్నాయి. ఇంకా 10,000 వాళ్ళ ఎట్లా బతకాలబ్బా? అంటే మనిషి 1,00,000 వస్తుంటే కూడా ఈనాటి ధరలకు, పిల్లల చదువులకు, హాస్పిటళ్లకు ఖర్చు పెట్టడానికి డబ్బు సరిపోతలేదు.
మీరు అందరినీ ఉద్యోగులను తట్టి చూడండి, 1,00,000 రూపాయలు వస్తున్న వాళ్ళని కూడా తట్టి చూస్తే కూడా కష్టాలు ఉండవన్నా అంటారు. ఇంకా మా కష్టం ఎవరికి చెప్పుకోవాలి? మా బతుకు ఎవరికి చెప్పుకోవాలి? ఇంత దయనీయమైన బతుక? మేము మనుషులమే కదా, మంచిగా తినాలి, కుటుంబం ఉండాలి, ఇల్లు ఉండాలి, మాకు ఒక కుటుంబము, మేము మంచిగా జీవించాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఊరంతా ఆరోగ్యంగా ఉండడం కొరకు పనిచేస్తున్న వాళ్ళు మేము ఆరోగ్యం వద్దా? 10,000తోనూ ఆరోగ్యం రాదు, పోనీ 10,000 అన్నా రాని, ఆ 10,000 బంగారు కాదు, భాగ్యం కాదు కదా. కనుక ఆలోచించండి ప్రభుత్వం, న్యాయమైన వేతనం ఇవ్వాలి. న్యాయమైన వేతనం ఒక పక్క అడుక్కుంటూ, అరే ఈ పెండింగ్ ఉన్నవి పాడేయండి రా, మాకు పెండింగ్ ఉన్నవి పాడేయండి. 7 నెలలే కదా గవర్నమెంట్ అధికారంకి వచ్చి, ఏం జ్ఞాపకం లేదా? కేసీఆర్ యొక్క నిరంకుశత్వం, శ్రమజీవుల పట్ల, కార్మికుల పట్ల లెక్కలేనితనం, పనికి మాలినోళ్ళు, చెత్తగాళ్ళని అడ్డమడ్డం మాట్లాడి ఇంట్లో కూర్చున్నాడు. ఆర్టీసీ కార్మికులు 52 రోజులు సమ్మె చేసిండ్రు, 50,000 మంది, 50 మంది చచ్చిపోయినరు. వాళ్ళ ఉసురు తగిలి ఇంటికి పోయిండు కేసీఆర్. నీ బతుకు కూడా అంతే. మీరు అధికారం వస్తే, అధికారం పోతే ఆ ఇంటిని కుక్కలు అడగరు. మీరు చూడండి, ఎవరన్నా టీఆర్ఎస్ భవనం అంతా బోసిపోయింది, అక్కడ మనుషులు ఎవడు పోడు. వాళ్ళ ఎమ్మెల్యే దిక్కు కూడా, మాజీ ఎమ్మెల్యే దిక్కు కూడా ఇట్లా ముఖం పెట్టి చూడరు. అధికారం ఉన్నంత పొద్దు విర్రవీగడం అనే కాదు, అధికారం పోతే కుక్కల కంటే హీనమైన జీవితం. ముసలి నీళ్ళల్లో ఉన్నంత పొద్దే దాని బలం. నీళ్ళకెళ్ళి బయటికి గుంజితే కుక్కలు గుంజేస్తాయి ముసలిని. అది రెండు ఏనుగులను కూడా చంపగలదు నీళ్ళల్లో ఉన్నంత పొద్దే. నీటికెళ్ళి బయటకు వస్తే కుక్కలు ఈడ్చేస్తాయి. కనుక మన శక్తి బలమైన శక్తి, శ్రమజీవుల శక్తి బలవంతమైన పాము చలిచీమల చేత చిక్కి చావదే సుమతి అంటారు కదా. మనం ఇంతమంది ఉన్నాము, రోడ్డు మీద కూర్చోవాలి మనమంతా. ఇంతమంది మొత్తం పని ఆపాలి. మిగతా సంఘాలతో కూడా మేము మాట్లాడతాం. రాష్ట్రమంతా ఒక్కసారిగా బంద్ పిలుపుకోవడానికి కూడా మేము ఆలోచిస్తాం. అటుకైతేనే ప్రభుత్వం దిగొస్తుంది. అటువైపుగా మేమంతా కూడా మిగతా సంఘాలను కలుపుకొని ప్రయత్నం చేస్తాం. తక్షణమే పోలీస్ అధికారులు అదిగా సార్ని, డిప్యూటీ కమిషనర్ గారిని, రామారావు గారిని బయటికి పిలిపించి ఈ కార్మికుల పట్ల తగిన హామీని ఇచ్చేటట్లు ఆలోచిస్తే బాగుంటుందని కోరుకుంటూ ముగిస్తున్నా.